కొన్న కొన్నాళ్ళ క్రితం యూ కెమెన్ టు ఇన్స్టాగ్రామ్ అండ్ యు నో టోల్డ్ దట్ యుర్ మ్యారింగ్ సంబడి అండ్ యుక్ ఇట్ సంబడి అండ్ అబౌట్ మై పర్సనల్ ఐఫ్ ఐ హావ్ టు టాక్ అబౌట్ మై ఫిల్స్ అబౌట్ మై వర్క్ బికాస్ మీరు టికెట్ కొనేసి సినిమాకి వస్తారు సో నేను దాని గురించి ఐ ఓ యు సో ఐ హాక్ ఏదైనా book because you're putting your money yes. my personal life you're not giving me any money so I thought I'll keep quiet but uh, I don't want a wrong impression out there so I took the decision it was more like an arranged marriage andchu okay do not love arrange uh, friends and family you know engagement tell so so they said he'll be the right person agreed to the engagement I was not so ఎస్ బికాస్ మై కిట్స్ వ యంగ్ నువ్వు తోడుగా ఉండాలి తోడు ఉండాలి తోడు ఉండాలి అని ఒకటే నువ్వు ఎలా ఉంటావు పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్టెడ్ ద ఎంగేజ్మెంట్ ఐ గోట్ ఎంగేజ్ ఐ పుట్ ద ఫోటో ఇట్ బికెమ్ బిగ్ న్యూస్ ఐ వాస్ ఐ వాజ్ ఎంగేజ్ అబౌట్ టు గెట్ మ్యారీడ్ బట్ దెన్ ఐ రియలైజ్ మై డాటర్ వాస్ యంగ్ షీ వాస్ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఆ టైంలో ఇఫ్ ఐ గెట్ మ్యారీ టు సమ్వన్ ఎంత అయినా ఐ హ్యావ్ టు డూ సమ్ జస్టిస్ టు దాట్ మ్యాన్ ఆల్సో హెండ్ టైమ్ విత్వ్ టు గో ఔట్ విత్ హిమ్ గివ్ హిమ్ టు హివ హిమ్ టైమ్ అండ్ అటెన్షన్ దెన్ ఐ క్ అట్ మై డాటర్ అండ్ ఐ రియలైజ్డ్ నో షీ స్టిల్ యంగ్ ఐ ఫెల్ట్ షీ స్టిల్ నీడ్స్ మీ మోర్ అండ్ వన్ పేరెంట్ ఈస్ ఆల్రెడీ నాట్ దేర్ అండ్ ఇఫ్ అదర్ దేరెంట్ ఆల్సో గోస్ ఐ డోంట్ నో ఐ వాట్ ఎవర్ నా బుద్ధి ఏం పనిచేసింది నా బుద్ధితోనే చేశాను రైట్ ఆ రాంగ్ నాకు తెలీదు I felt I should be, uh, I should still take some few more years before I get into a marriage. So uh, I stopped the marriage part of it. Okay. So I want to give my entire that time. Now she is 13 years old. That time she was 7. So, Six years. Six years. Six years. Seriously. So I took a very like conscious 20 decision. 20 years. Six years. Hmm. So it was a very conscious decision uh, to. నాట్ గెట్ మ్యారిడ్ ఐ వాంట టు గెట్ మ్యారెడ్ ఐ స్టిల్ వాంట్టు గెట్ మ్యారెడ్ ఐ లవ్ ద కన్సెప్ట్ ఆఫ్ మ్యారేజ్ నాకు పెళ్ళి అంటే ఎంత హోలీ కన్సెప్ట్ అనిపిస్తుంది ఎంత మంచి కన్సెప్ట్ కి ఇద్దరు యూనో టూ అన్నోన్ పీపుల్ గెట్ బౌండ్ బైస్ రిలీజియస్ సెరమనీ అండ్ దే గెట్ మోర్ క్లోజర్ యూనో ఇన్ఫ్యాక్ట్ దే ఆర్ టు మోర్ ఆర్ టుగెదర్ యూనిట్ దెన్ యువర్ ఓన్ మదర్ ఆర్ ఫాదర్ వాట్ యూ షేర్ విత్ యువర్ హస్బెండ్ ఆ వైఫ్ ఈస్ మోర్ స్ట్రాంగర్ దెన్ వాట్ యూ విన్ షేర్ విత్స్ సో ఐ బిలీవ్ ఇన్ ద కన్సెప్ట్ ఆఫ్ మ్యారేజ్ బట్ I just am waiting. I think one two more years till I think Adya goes off to college. Then I think I will think for myself. Do you think that at that stage Adya will certify that? She certifies now itself. Okay. So both my parents are both my kids are okay. They said as long as you're happy. But it's my decision. I should be giving my hundred percent time to my kids. <laughs> స్వీటెస్ట్ ఆ చూడ్ స్వీటెస్ట్ కిడ్స్ అఖిరా స్పెషలి అబ్బాయి కదా కొంచెం పొజిటివ్ ఉంటాడు మైడ్ బి కొంచెం ఇరిటేటెడ్ ఉంటాడు ఉంటాడు బట్ హీ వాజ్ లైక్ మమ్మీ ఇఫ్ యూ హ్యాపీ విత్ సమ్ व्यक्ति वाल सतोष का उखंड उ मै सन से सैट दू मीन ऐ वज वाव एव रेज दिम रईट गेट मैर वन मध्य मध्य डिस्कशन कम्स मम्मी दसो बी लाइक मम्मी ई यू नोट प्लांग टू यू नो मूव ऑन इन लाइफ एसट बेबी वन अत वन यू आर से सैट इन युवर लाइफों नीड मी लाइक ट्वेंटी फोर अवर्स మన కాలేజ్ వి గో ఇన్ టు దాట్ జోన్ మై ట్యూషన్ మై బాయ్ ఫ్రెండ్ మై గర్ల్ ఫ్రెండ్ ఇతన్తో ప్రేమ అతనితో క్రష్ ఇతన్తో గాసెప్ వీ హావ్ అ డిఫరెంట్ వరల్డ్ అమ్మ నాన్న ఇంట్లో ఉండాలి ప్రొవైడర్స్ సో ఆ రేంజ్ కి వెళ్ళిపోతే ఇంకొక టూ ఇయర్స్ లో థింక్ దెన్ ఐ థింక్ ఫర్ మై సెల్ఫ్ ఓకే అంటే ఇప్పుడు రేపు అంటే షీ గ్రోస్ ఇన్ ఏజ్ ఇంకో రెండేళ్లు అంటే ఇప్పుడు ఉన్న దానికన్నా ఇంకో రెండేళ్ళు పెద్దది అవుతుంది అండ్ తన బ్రెయిన్ కూడా ఇంకొంచెం కన్సాలిడేట్ అవుతుంది ఇంకో రెండేళ్లకి అప్పుడు తను అబ్జెక్షన్ ఫిల్ అయ్యే అవకాశం ఏమి మీకు కనిపించదు మోర్ హ్యాపీ ఓకే హ్యాపీ నాకు సరే అట్లీస్ట్ ఆమ్ గోయింగ్ టు కాలేజ్ మ్యామ్ మామ్ ఇస్ నాట్ అలోన్

వల్నరబుల్ పొజిషన్ లో చూస్తున్నారుడా మిమ్మల్ని అవి చూస్తుంటారు హండ్రెడ్ పర్సెంట్ నో వ్యక్తి ఈవెన్ హ్యాపీలీ మ్యారేడ్ కపుల్ విల్ ఆల్సో కావ్ देयर మూమెంట్స్ ఆఫ్ ఫైట్స్ అండ్ సారో సో డెఫినెట్లీ దే हैव सीन మీ నా wen ఒంట్లో బాగాలేనప్పుడు ఒంట్లో బాగాలేనప్పుడు సో యు ఆర్ అలోన్ టు టేక్ కేర్ ఆఫ్ వాళ్ళే చేయాలి వాళ్ళే ఫంక్షన్ ఉంటే పండుగ ఉంటే ఎవరీవన్ తోడు తోడుగా ఉంటారు సో అప్పుడు పెళ్లి అని కన్సెప్ట్ ఎంత బాగుంటుంది ఒక టూ ఫ్యామిలీస్ ని జాయిన్ చేస్తుంది దెన్ ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ వాట్ ఇస్ బట్ ఫ్యామిలీ పండుగ ఎందుకు ఇంపార్టెంట్ అంటే సంక్రాంతి దివాలి దసరా

Tharal. i have missed yeah can't yeah, yeah yeah and intideere miss ayaru ipudu intideger miss ayano tarada ipudu miss ayano చిన్న ఇనిషియేటివ్ ఇప్పుడు మీరు అనుకోండి మీరు చెప్తున్నారు కదా వెళ్ళడం తెలీదు ఎవరితో మూవ్ అవ్వడం తెలీదు ఫ్రెండ్స్ లేరు పార్టీస్ లేవు ఈవినింగ్ ఔటింగ్స్ లేవు ఏమి లేవు సాటర్డే బర్టే స్వర్ ఉంటుంది సర్కిల్ మోర్ ఫ్రెండ్ లైఫ్ ఉంటారు కదా వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది ఏదో ఎవరో బర్త్డే పార్టీ ఉంటుంది సో మీరు ఏదైతే మిస్ అయ్యారో అది ఆది లైఫ్ లో మీరు చూస్తారు అది ఆకిరా రాత ఆ కిర వాళ్ళు